అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. మరి ఈరోజు యోగాతో పాటు కూడా సేవించవలసిన ఔషధం కూడా చెప్తాను. అది ఏ విధంగా చేయాలి, ధ్యానం అనేది చాలా ప్రధానమైన విషయం. అందుకే మన దూర్జటి గారు ముందుగానే చెప్పారు, దంతంబుల్ పడనప్పుడే తనువుయం దారూడి ఉన్నప్పుడే కురులు వెలవెల్ల పోనప్పుడే నీ పాదాంబుజములు, అంటే యవ్వనంలో ఉండేటప్పుడే, యూత్గా ఉండేటప్పుడే ఈ విషయాలన్నీ తెలుసుకుంటే శ్రీకాళహస్తీశ్వర నీ పాదాలను చేరడానికి అద్భుతమైన అవకాశం దొరుకుతుంది అని చెప్పి వేడుకున్నాడు దూర్జటి గారు. మరి కాబట్టి ఇప్పుడు నేను యవ్వనంలో ఉన్న యూత్ కోసం చాలా ఉపయోగపడే విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ రోజు ఉన్న సిస్టమ్స్కి, అంటే విధి విధానాలకి, ఆహార అలవాట్లకి కూడా షుగరు, బీపీ అనేవి అటాక్ అవుతున్నవి ఏవేవి లేకుండా సింపుల్గా ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు చేస్తే మీకు పూర్తి సంపూర్ణ ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. దానికోసం ఒక ధ్యానం చేయవలసి ఉంది. తరువాత రాత్రిపూట ఏం సేవించాలి అది కూడా నేను చెప్తాను. చాలా సింపుల్గా పద్మాసనం వేసుకొని కూర్చోండి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇవన్నీ చేయగలరు. తరువాత మనకి చిన్న ధ్యానం కూడా చేయవలసి ఉంటుంది. చూడండి, ఈ రెండు వేళ్లను ఇలా మూసి ఈ బొటన వేలితో ఈ రైట్ నాస్టిల్ అంటే కుడి ముక్కును మూసి, ఎడమ నాస్టిల్తో అంటే లెఫ్ట్ నాస్టిల్తో సూర్యనాడి చంద్రనాడి అంటారు, మెల్లిగా గాలి పీలుస్తూ ఈ నాస్టిల్ని ఈ ఉంగరం వేలుతో మూసి కుడి ముక్కులోంచి మెల్లిగా వదలాలి. అదేవిధంగా ఏ ముక్కుతో అయితే వదిలామో అదే ముక్కు రంధ్రం గుండా మళ్ళీ పీల్చాలి రైట్ నాస్టిల్ నుంచి. అదేవిధంగా ఈ బొటన వేలుతో మూసి మీ ఉంగరం వేలుని విడిచిపెట్టి అదేవిధంగా లెఫ్ట్ నాస్టిల్ నుంచి మళ్ళీ విడిచిపెట్టాలి. ఈ విధంగా ఎంత గట్టిగా మీరు ఊపిరి పీల్చగలిగితే ఈ విధంగా ఎప్పుడైనా రిలీజ్ చేసేటప్పుడు కూడా ఒక ఆసనం కానీ ఒక ధ్యానం కానీ దాన్ని ఊపిరిలో ఉంటుంది జీవితం అంతా కూడా. ఈ లెఫ్ట్ నుంచి తీసుకొని మళ్ళీ లెఫ్ట్ నుంచే వదిలి కంప్లీట్ చేయాలన్నమాట. అయితే జీవితం మనకి ఎలా ఉంటుందంటే ఆయుష్ అనేది సంవత్సరాల లెక్క కానీ, రోజుల లెక్క కానీ, నెలల లెక్క కానీ ఉండదు. ఈశ్వరుడు ఆయువుని ఊపిరి రూపంలో ఇస్తాడు. అందుకే ఈ ఊపిరిల పక్క నుండి చిత్రంగా పక్కన కూర్చొని గుప్తంగా లెక్క పెట్టేవాడు చిత్రగుప్తుడు అంటారు. మరి కాబట్టి కోపపడి ఆవేశపడితే ఈ ఊపిర్లు స్పీడ్గా ఆడించడం వల్ల తొందరగా ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఆవేశపడితే ఏమొస్తుంది? బీపీ తప్ప. ఆలోచిస్తే వస్తుంది ఆరోగ్యం. కాబట్టి తప్పకుండా ఇది చేస్తూ, ఈ ధ్యానాన్ని చేస్తూ రోజు కూడా మీరు సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ ప్రశాంతంగా ఈ ధ్యానం చేయండి. బీపీ, షుగర్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. తరువాత ఇంకొక విషయం, మనసులో మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థిస్తూ ఇది చేయండి. అంతేకాకుండా దృష్టిని ఇక్కడ కేంద్రీకరించాలి. కేంద్రీకరించడం ద్వారా మీకు ఆలోచన, మనసుని నియంత్రించడం చాలా కష్టం. అటువంటి మనసును కూడా చాలా సులువుగా నియంత్రించవచ్చు. ఇది చేస్తూ రాత్రిపూట పడుకునే ముందు triphala churna అని ప్రతి ఆయుర్వేదిక్ షాప్లోనే కాదు ప్రతి చోట కూడా ఈ మధ్యన దొరుకుతుంది.
మరి కాబట్టి కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ వీటిని సమభాగాలుగా వేసి వాటి పాలల్లో వేసి తయారు చేస్తారు. Triphala churna number 1 triphala churna తెచ్చుకోండి. రాత్రి పడుకునే ముందు ఇంత గ్లాసులో ఒక స్పూను triphala churna కలుపుకొని హాయిగా తాగండి. అసలు ఎటువంటి ఆరోగ్య సమస్య మీ చెంత చేరదు. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు మాత్రమే పాటించడం కాదు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా నేను చెప్పిన ఈ ధ్యానం చేస్తే మనస్సుకు ప్రశాంతత, మెంటల్ టెన్షన్లు ఏమీ రావు. తర్వాత ఈ triphala churna రాత్రిపూట పడుకునే ముందు సేవిస్తే ఎన్నింటికో కొన్ని వేల అనారోగ్యాలకి ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా పాటించండి. మరిన్ని వివరాల విషయాలు చెప్తూ ఉంటాను. ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్ ఉంది. తర్వాత యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి. అంతేకాకుండా ఆర్జే వానపల్లి అని ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫాలో అవుతూ ఉండండి ఇన్స్టాగ్రామ్లో. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.